రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. నిన్న దాకా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీగా లేవడం కష్టమని చర్చ జరిగింది.
ఎప్పటిదాకా కర్ణాటక ఎన్నికల ముందాకా. ఒక కర్ణాటక ఎన్నికలు గెలవంగానే ఇప్పుడు మొత్తం దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ గెలిచే వాతావరణం వస్తుందా ఒకటి. రెండవది ఏంది, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అధికారానికి మళ్ళీ వచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నారు.
ఇప్పటికి ఒక మచ్చ తొలగిపోలే. మేము చాలాసార్లు అడిగినాం. టూ థౌజండ్ ఫోర్టీన్ ఎన్నికల తర్వాత ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు అంతా కూడా ఎక్కడికి పోయినరు? బీఆర్ఎస్ పార్టీకి పోయినరు, ఆనాడు టీఆర్ఎస్ పార్టీకి పోయినరు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి ఒక ఎమ్మెల్యే అవసరం లేకున్నప్పటికీ కూడా గెలిచిన పద్దెనిమిదో పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు పన్నెండు మంది పోయింది, మీకు తెలుసు, పన్నెండు మంది పోయింది. అంటే అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసినప్పటికి కూడా మా నమ్మకాన్ని వమ్ము చేసిండ్రు, మళ్ళీ పోయి బీఆర్ఎస్ పార్టీ చేరినారని
చెప్పి ఆ మచ్చ ఉండనే ఉండదు. రేపు మళ్ళా ఓటైతే కూడా ఇలా ఇప్పటికే మీరు చూస్తున్నారు, స్వయంగా రేవంత్ రెడ్డి గారు అన్న మాట నేను కూడా అన్నాను అంత అంతకుముందు. రేవంత్ రెడ్డి గారు అన్న మాట ఏంటంటే మా దాంట్లో కూడా చాలామంది కోవట్టున్నారని మాట్లాడుతున్నారు. అంటే మా దాంట్లో ఉంటారు, మా వాళ్ళకు డబ్బులు పంపిస్తారు, మా వాళ్ళ గెలుపు కోసం వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తారు, గెలిచిన తర్వాత తీసుకుపోతారని చెప్పి వాళ్ళు అంటారు కదా, అంటున్నారు కదా. కాబట్టి ఇవాళ అట్లాంటి మచ్చ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏదో వీళ్ళు మేము మీరు అందరు రండి అలా గెలవండి రేపు వస్తా వస్తా అని ఇవాళ వాస్తవం చెప్పాలంటే అంతో ఇంతో బరిగీసి నిలబడి కొట్లాడే పార్టీ ఇలా భారతీయ జనతా పార్టీ గుర్తుపెట్టుకోండి. అందుకని వారు రమ్మనంలో ఇప్పటికైనా వారిని నేను ఏం సూచన చేస్తాను మిత్రుడుగా, నీ పార్టీని నువ్వు కాపాడుకునే ప్రయత్నం చేయి,
నీ పార్టీని నువ్వు ప్రక్షాళన చేసుకునే ప్రయత్నం చేయి, ఎంతమందికి వెళ్తావు అంతమంది ఉంచుకునే ప్రయత్నం చేయి తప్ప ఇలా అనేక రూమర్స్ వస్తూ ఉన్నాయి, మీరు చూస్తూ ఉన్నారు. ఇగో ఈయనకు సంబంధం ఉంది, ఆయనకు సంబంధం ఉంది, ఓ పెద్ద కథ నడుస్తుంది.
మీకు మీకు అందరు తెలుసు అవన్నీ, నా నోటకి ఎందుకు కలుపుతారు? మొట్టమొదటిగా వారిని నేను ఏం కోరుతున్నా, మిత్రుడుగా ఇంత కష్టపడుతున్నావు, దాన్ని మంచిగా కన్సల్ట్ చేసుకునే ప్రయత్నం చేయి, గెలిచిన వాళ్ళకు విశ్వాసం కలిగించే ప్రయత్నం చేయి, ఉంచుకునే ప్రయత్నం చేయి, మళ్ళీ బీఆర్ఎస్ ఎత్తుకపోయే ప్రయత్నం చేస్తుందా చూడు. రెండవది ఇంకొక ఇంపార్టెంట్, మొన్న ఖర్గే గారు ఒక ఇంటర్వ్యూ ఇస్తూ మీకు చెప్పిండు, సర్దేశాయితో అని కూడా నాకు తెలిసింది. ఏమన్నాడు, దేశంలో ఉన్న అన్ని ప్రాంతీయ పార్టీలతో మేము మాట్లాడతాం.
మమతా గారితో ఎవరి సంబంధం ఉందో వారు మాట్లాడతారు.
కె వేణుగోపాల్.
కేసీఆర్ కేసీఆర్ ఈయననే అన్నారు. సర్దేశాయితో ఇచ్చిన ఇంటర్వ్యూలో బాజాప్తా ఖర్గే గారే చెప్పిన మాట ఇది, ఇంటర్వ్యూ ఇచ్చిన మాట. కేసీఆర్ గారితో మాట్లాడతారు. దేశవ్యాప్తంగా ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం, నితీష్ కుమార్ గారు కానీ, బెంగాల్ ఉంటే మమతా బెనర్జీ గారు కానీ, లేకపోతే శరద్ పవార్ గారు కానీ,
మనం మన కర్ణాటక ఎన్నికలప్పుడు చూసినాం, ప్రమాణ స్వీకారం చూసినా అనేక మంది వచ్చారు. అంటే ఏం జరగబోతుంది, భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా మళ్ళీ మనందరం ఐక్యం కావాల్సిన అక్కర ఉందని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు జాతీయ పార్టీకి ఎప్పుడు కూడా ఢిల్లీ కేంద్రంగా ఆలోచన చేస్తారు, ఢిల్లీ కుర్చీ ఆధారంగా
మాట్లాడతారు తప్ప ఈ ప్రా ఈ ప్రాంత ఇక్కడ ఈ ప్రాంతంలో మా ముఖ్యమంత్రి ఉంటాడా లేదా, మా గవర్నమెంట్ చూడరు. అందుకని అంటే అది కూడా వేల వేలాడుతూ వేలాడుతూ ఉంది. ఆయన ఆయన అంతరాత్మ తెలియదా? రేపు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మధ్య జతగలుగుతా మా పరిస్థితి ఏంటంటే వాళ్ళు కూడా మదన పడుతున్నారు. ఇంత సంక్లిష్టమైన పరిస్థితుల్లో ఇంత కళ్ళ ముందు ఇవన్నీ కనబడుతున్న దాంట్లో వీరు వీరు మీరందరు రండి అంటే ఎట్లా వస్తారండి? ఎవరు రారు. అందరికీ అనుమానం ఉంది, అరే రేపు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రేపు అలయన్స్ ఉంటుందా నేషనల్ సినారియోలో? రెండు పుష్కర గెలిపిస్తాం, అందరం గెలుస్తాం, ఎంతమంది వచ్చేస్తారు? ఇవన్నీ అంటే ఒకప్పటి ఎథిక్స్ లేవు రాజకీయాల్లో, ఒకప్పటి గొప్పతనం లేదు ఇవాళ, కమిట్మెంట్ లేదు ఇవాళ. అందుకని అనేక రకాల ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం. ఏమైతే తెలియని పరిస్థితి ఉన్నది.